హాయ్ అండి, ఈరోజు నేను మామిడికాయ ఆనపకాయ కూర వండుతున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఆల్రెడీ నూనె వేసాను నేను, కాగుతుంది, వేసేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుందాము. అలాగే కరివేపాకు బాగా ఏగాలి. ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు వేసుకుందాము. ముందు మామిడికాయ ముక్కలను ఉడకబెట్టి పెట్టానండి. మా చెట్టుకాయ అండి ఇది. చాలా పులుపు, మెత్తగా అయిపోయింది. పచ్చిగా ఉన్నప్పుడు ఎంత పులుపో, తీపిగా ఉన్నప్పుడు పండినప్పుడు అంత తీపి. కానీ చట్నీ ముగ్గాలండి కాయ. మామూలుగా మనం కోసి ముగ్గు పెడితే తీపి ఉండదు, పులుపుగానే ఉంటుంది. ఆనపకాయ ముక్కలు వేసుకుందాము. కొత్తిమీర కూడా పడిపోయింది. ఉప్పు ఉప్పు వేసుకుందాం అండి. మగ్గిపోతాయి మన ముక్కలు. ఉప్పు వేసుకుందాము. మామిడికాయ కదండి, పులుపు కదా, ఎక్కువే పడుతుంది ఉప్పు. ఉప్పు వేసాను, పసుపు. వీటిని మగ్గిచ్చేసుకుందాము. ఆనపకాయ ముక్కలు మగ్గుతున్నాయండి. ఉల్లిపాయ, ఆనపకాయ, పచ్చిమిర్చి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. ఇంకా ఏగాలి, మగ్గుతున్నదండి బాగానే. మగ్గిపోయినాయండి. ఇప్పుడు కారం వేసుకుందాము. నేను ఎప్పుడూ వండలేదండి కూర, తెలుసున్న ఆవిడ వచ్చి అడిగి వండిచేయమ్మ చాలా బాగుంటుంది ఒకసారి వండి చూడండి. చిన్న ముక్క వండుతున్నాను, ఎక్కువ వండట్లేదు, అందుకే ఎలా ఉంటుందని కారం వేసాను. ముక్క ఉడికిన తర్వాత వేసుకోవాలండి మామిడికాయలు మనం, లేకపోతే ముక్క ఉడకదు. ఉడికింది ఇది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందాము. అంటే పెద్దకాయ కదండి, అన్నీ వేయొద్దు, సగమే వేసి చూస్తున్నాను ముందు. సగం మామిడికాయ సరిపోయిందండి, సగం ఆనపకాయకి. ఇంకా ఉడకాలి, కొంచెం వాటర్ వేసుకుందాము. అంటే పులుసు కింద కదా, ఇంకా కొంచెం వాటర్ వేసుకుందాము.
ఉప్పు సరిపోలేదండి, కొంచెం ఉప్పు వేద్దాం. అంటే పులుపు కదా, ఇంకా పడుతుంది ఉప్పు. ఎక్కువ వేసాను అయినా. ఇప్పుడు మూత పెట్టేసుకొని దగ్గరికి ఉడికిచ్చేసుకుందాము. ఇంకా దగ్గరికి అవ్వాలండి. దగ్గరికి అయిపోయిందండి ఆనపకాయ మామిడికాయ కూర, అదే పులుసు కూరలాగా. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.